మూర్తి, ఆ ముగ్గురు అసురులని భండాసురుల్లో లీనం కాకుండా అడ్డుకునే సామర్థ్యం లభించాలని నన్ను ఆశీర్వదించండి. హయగ్రీవ స్వామి చెప్పిన సమాధానాలతో నా హృదయం మరింత ఆందోళనకి గురవుతుంది. చిన్న తప్పుకి ఫలితం ఎంత ప్రళయ భీకర అసురధాముడి రూపంలో ఎదురైంది. నేనింకా ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. తక్షణమే ఆ ముగ్గురు అసురులని అడ్డగించక తప్పదు. ఇప్పుడు ఆ ముగ్గురు భండాసురుడికి దగ్గరలోనే ఎక్కడో ఉంటారు. అతి తక్కువ సమయంలోనే అపారమైన శక్తిని సంపాదించుకున్నాడు భండాసురుడు. ఇలాగే వదిలేస్తే జ్ఞానమూర్తి హయగ్రీవ స్వామి అనుమానాలే నిజమవుతాయి. నేను వెంటనే కార్యరంగంలోకి దిగాలి.
గణేష, మనం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరాలి గణేష. అక్కడ దేవతలకు ఏదో తెలియని ప్రమాదం ముంచుకొచ్చింది. మనం తక్షణమే వెళ్లి సహాయం అందించాలి, లేకపోతే దేవతలకు ప్రమాదం. ఎవరో గాని దేవతల యొక్క అమూల్యమైన మూడు రత్నాల్ని దొంగలించారు. ఆ రత్నాలే వారి యొక్క శక్తులకు మూలం. అంతేకాదు గణేష, ఆ దూర్తులెవరో గాని ఏ కోరికలనైనా తీర్చగలిగే కల్పవృక్షాన్ని, కామధేనువుని, అలాగే దివ్యాశ్వాన్ని, ఉచ్చ శ్రేవాన్ని అపహరించుకుపోయారు దేవతల నుంచి.
పట్టుకొచ్చా. దేవతల అమూల్యమైన ఆస్తులు ఇవే. దొంగిలించే ఆ దేవతల అమూల్యమైన రత్నాల్ని.
ఇక నేను జాగ్రత్తగా భద్రపరుస్తా. ఇప్పుడు నా లక్ష్యం నెరవేరింది.
ఎవరు చేసుంటారు ఈ పని? ఎవరు చేశారో ఏ ఆధారం లేదు, ఎవరికి ఏం అర్థం కాలేదు. దేవతలు నా రత్నాల గురించి అడిగితే హఠాత్తుగా మాయమైపోయాయి అంటున్నారు. ఈ పని చేసింది ఎవరు అనేది ఏ ఒక్కరికి తెలియదు. మరి తనని నేనెలా వెతకాలి?
ఈ పాదాల గుర్తులు చూస్తుంటే ఏదో అనుమానం వస్తోంది.
ఓం నమః శివాయ.
ఆ ముగ్గురు భండకుమారుడికి ఏదో విధంగా సహాయం చేస్తూనే ఉంటారు.
ఇది చేసిందెవరో నాకు తెలుసు.
త్వరగా చెప్పు గణేష, ఆ దుర్మార్గానికి పాల్పడింది ఎవరో చెప్పు.
ఆ దుష్టుడు ముగ్గురు దుర్మార్గులలో ఒకడు. ఆ ముగ్గురు అంటే మోహాసురుడు, కామాసురుడు, లోభాసురుడు. వారు మూడు దుర్మార్గాలతో ఉత్పన్నమైన మహాసురులు. మోహాసురుడు మోహాన్ని విస్తరిస్తాడు, కామాసురుడు కామ ప్రకోపాన్ని కలిగిస్తాడు. దొంగలించిన మూడు రత్నాలతో వాళ్ళిద్దరికీ ఎలాంటి సంబంధం లేదు. ఇంకా మిగిలినవాడు ఆ లోభాసురుడు.
మాకు కాలం కలిసొస్తోంది. మా మహానాయకుడైన భండాసురుడి సమస్యలన్నీ తీరబోతున్నాయి. అప్పుడు మీ ముగ్గురిని కానుకగా ఇచ్చి ఆయనకి అత్యంత ప్రియమైన శిష్యుడినైపోతాను. దేవతల మహామహిమాన్వితమైన ఈ కామధేనువు ఇచ్చేది పాలు మాత్రమే కాదు, ఎవరేది కోరితే దాన్ని ప్రసాదిస్తుంది. ఇక ఈ కల్పవృక్షం దివ్యాస్త్రాలని, సకల సైన్యాన్ని సమకూరుస్తుంది.
ఇక ఈ ఉచ్చశ్రవ అశ్వం వారికి వాహనంగా మారి వారిని అజేయుడిగా మార్చేస్తుంది. ఈ మూడింటిని బహుమతిగా పొందే మహావీరుడు, మహానాయకుడు భండాసురుడు. ఆయన బ్రహ్మాండాలకు ఏకఛత్రాధిపతి అయితే వారి ముఖ్య సేనాధిపతినయ్యేది ఈ లోభాసురుడే. అసుర సేనాపతి లోభాసురుడికి జై.
అన్నయ్య, ఈ పని చేసింది ఆ లోభాసురుడే అని నాకు బాగా తెలుసు. లోభం తన లక్షణం, దొంగతనమే తనకొచ్చిన పని.
సోదర గణేశ, దివ్యమాత కామధేనువు కల్పవృక్షం దివ్య అశ్వం ఉచ్చశైవాలను ఆ ధూర్తులు దుర్వినియోగం చేస్తే దేవతలే కాదు సకల లోకాలకు కూడా చేటుకాలం దాపరించినట్లే. అందుకే మనం ఆ మూడింటిని కూడా వెతికి పట్టుకుని స్వస్థలానికి తీసుకుని రావాల్సి ఉంటుంది. అది కూడా ఎంతో త్వరగా గణేశ.
ఆ లోభాసురుడు ఎక్కడుంటాడనేది నాకు అర్థం కావడం లేదన్నయ్య. కానీ తనని ఎక్కడికి పిలిపించి బంధించవచ్చనే విషయం చాలా స్పష్టంగా తెలుసు. తనని రప్పించగలిగేది కుబేరుడి రాజభవనమే. మూషికొత్తమా,
ఓం నమః శివాయ.
నేను నీ అసుర సేవకులను నీకు మరింత బలోపేతం చేసే అవకాశం ఎంత మాత్రమూ ఇవ్వను భండాసురా.
ఓం నమః శివాయ.
కుబేరుడి యొక్క భవనానికి ఎందుకు వస్తాడు గణేశ? తను మన కోసం అక్కడికొచ్చి ఎందుకు పట్టుబడతాడు? ఇంతకీ ఎవరా అసురుడు?
అవన్నీ నేను దారిలో చెప్తానన్నయ్య. మనకి సమయం లేదని మీరే చెప్పారు కదా, అందుకే వేగం పెంచండి. ఎంత తొందరగా వెళితే అంత మంచిదే.
మయూరమా,
నాకు బాగా తెలుసు. ఈ మూడు నా కోరికలన్నింటినీ ఇప్పటికిప్పుడే నెరవేర్చగలవు. నేను ఎప్పుడేది కోరుకుంటే అవన్నీ ఇస్తాయి ఈ మూడు.
ప్రణామాలు శ్రీ గణేశ.
ధనాపతికే నమస్సులు.
ప్రణామాలు దేవసేనాపతి కార్తికేయ. అనూహ్యమైన మీ రాకకు కారణమేమిటి?
మేమొక విశేష కార్యాన్ని సాధించాలి, అందుకే మేమిక్కడికి రావాల్సొచ్చింది. కుబేరదేవా, మీరు మీ ధనభండాగారానికి ఉన్న ద్వారాలన్నింటినీ తెరిపించండి.
మీ మాటలు నాకు సరిగ్గా వినిపించలేదనిపిస్తుంది. మీరిలా మీకేమాత్రమూ సంబంధం లేని ఈ ఆదేశాలు నాకెందుకిస్తున్నారో తెలుసుకోవచ్చా?
అవును గణేష, సృష్టిలోని అతిపెద్ద ధనాగారానికి ద్వారాల్ని తెరిచి దాని భద్రతకు భంగం కలిగించే ఆదేశాలనిస్తున్నావు నువ్వు.
ఎందుకంటే నేను ఈ సృష్టిలోని అతిపెద్ద లోభి అయినా ఆ లోభాసురుణ్ణి నా వలలో బంధించాలని పథకం వేశాను గనక. కుబేరదేవా, తమరికా లోభాసురుడి పేరాస గురించి నాకంటే మీకే ఎక్కువ తెలుసు కదూ. ఇప్పుడు చెప్పండి, స్వర్గంలోని అత్యంత విలువైన కామధేనువు, కల్పవృక్షం, ఉచ్చైశ్రవాలని దొంగలించింది ఆ లోభాసురుడే అయ్యుంటాడు.
అంత విలువైన ఈ పోయాక కూడా మీరు ఆ మూడింటితో పాటు ఈ ధనాగారాన్ని కూడా ప్రమాదంలో పడవేయమంటారేంటి?
ఆ లోభాసురుడు బయట ఉంటే మీ సంపదకెలాగో ముప్పు తప్పదు. ఆ దుష్టుడు స్వర్గంలో స్వర్గలోకంలోని వాటినే దొంగలించిన అసురధాముడు. ఈ రోజు కాకపోతే రేపైనా మీ ధనాగారాన్ని దోచుకోవడానికి తప్పకుండా వస్తాడు.
నన్ను మన్నించండి శ్రీ గణేశ, నేను తమరి ఆదేశాల ప్రకారం చేయలేను.